హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మనం మార్కెట్కి కరెక్ట్ టైంకే బయలుదేరాము. నిన్న పప్పాయి పండ్ల వ్యాపారం ఒకటే చేసాము, అరటి పండ్లు దొరకలేదు కదా మనకి. లేట్గా వెళ్ళడం వల్ల అయిపోయినాయని అయితే కాదు, అసలు స్టాక్ తక్కువ ఉండటం వల్ల మనకు దొరకలేదు నిన్న. ఈరోజైతే కనుక రెండు రకాలు కాదు, మొత్తం మూడు రకాలు అమ్మాలని చెప్పేసి బయలుదేరాము. కానీ ఇప్పటి నుంచి అరటి పండ్ల business అయితే కొంచెం డల్ అవుతూ వస్తుంది అనమాట. ఎందుకంటే వేరే సీజన్ స్టార్ట్ అవుతుంది కదా. మార్కెట్లోకి రాగానే మనం అరటి పండ్ల మండిలోకి వచ్చినాము. ఎందుకంటే మళ్ళీ ఇది కూడా స్టాక్ అయిపోతుందేమో అనే భయంతో వచ్చేసినాం అనమాట. మనం ఎంత తొందరగా వచ్చినా కూడా మనకైతే సరుకు ఇక్కడ లేదు. ఇది కూడా వేరే వాళ్ళకి ఆల్రెడీ అమ్ముడుపోయిన సరుకు అనమాట ఇప్పుడు మనం చూస్తుండేది. ఇంకా మిగతావన్నీ కూడా పచ్చిగా ఉన్నాయి. ఆ పచ్చి సరుకు అంటే ఆ పచ్చికాయలను తీసుకెళ్ళి మనం అమ్ముకోలేం కదా, అందుకే మండి నుంచి బయటకు వచ్చేసినాం. ఇంక ఈ దానిమ్మ అయితే ఈరోజు కూడా స్టాక్ వచ్చేసింది. అయితే ఈరోజు తూకాల ప్రకారం కాదు, బాక్సుల లెక్కనమాట. బాక్స్లో ఇరవై కేజీలు అంటారు కానీ ఖచ్చితంగా ఇరవై కేజీలు అయితే ఉండవు. ఎందుకంటే బాక్స్ లెక్క రేటు ఉంటుంది కాబట్టి ఇరవై కేజీలు ఎక్స్పెక్ట్ చేయలేం మనం. బాక్స్ మూడు వేల రెండు వందలు ఉంది. మనం బేరమాడ అడిగితే కొంచెం తగ్గిస్తారు. అయితే పెద్దగా క్వాలిటీ ఏం లేదు, మచ్చలు ఎక్కువగా ఉన్నాయి. సైజు కూడా పెద్ద సైజు కాదు, మీడియం సైజు ఉన్నాయి. ఎక్కువ రేటు అనుకోవాలి మూడు వేల రెండు వందలు అంటే ఇది. ఇంకా కొత్త సరుకు ఏమైనా వచ్చిందా అని మనం ముందుకు వచ్చేస్తున్నాం. సపోటానే వచ్చింది, రెగ్యులర్గానే వస్తుంది ఇదైతే. ఈరోజు వచ్చేసి బాక్స్ ఆరు వందలు చెప్తున్నారు, తూకం ప్రకారం కాదు, బాక్స్ లెక్కనమాట. మనం అడిగితే కనుక ఐదు వందల యాభై లేదా ఐదు వందలకు వస్తారు. క్వాలిటీ అయితే పర్లేదు, సపోటా ఫ్రెష్గానే ఉంది. నిన్నటి సరుకు అయితే కాదు, నిన్నటి సరుకు అయితే కనుక ఈజీగా తెలుసుకోవచ్చు సపోటాని. ఇంకా జామకాయలు కూడా తక్కువ మొత్తంలోనే వచ్చింది, స్టాక్ అయితే ఎక్కువ లేదు. బాక్స్ ఎనిమిది వందలు చెప్తున్నారు, మనం అడిగితే కనుక కొంచెం తగ్గిస్తారు. చూడండి, ఈరోజు మనం అయితే కరెక్ట్ టైంకే వచ్చినాం మార్కెట్కి. అయినా కూడా పప్పాయి పండు మనకైతే స్టాక్ లేదు. ఇక్కడ కనిపిస్తుండేది అంతా కూడా ఆల్రెడీ అమ్ముడుపోయిన సరుకు అనమాట, వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు. జస్ట్ మీకు చూపిస్తున్నాను అంతే. మామూలు అరటి పండ్లు స్టాక్ ఉంది కానీ మనమైతే తీసుకోలేదన్నమాట. ఎందుకంటే రెగ్యులర్గా మనము చుక్కే బాలే పండ్లే అమ్ముదాం కదా, ఒకరోజు సరుకు దొరకలేదని చెప్పి అవి తీసుకుని వస్తే మళ్ళీ కస్టమర్స్ దగ్గర ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకుంటాం కదా. అందుకే అది దొరకకపోయినా కూడా మనమైతే ఈరోజు వాపస్ వస్తున్నాం. ఏమంటే ఇట్లా వాపస్ వచ్చినప్పుడు చాలా బేజారు అయ్యేది. తెల్లవారుజామున నిద్ర కాచి వెళ్ళుంటాం, ప్లస్ మన టైము, పెట్రోల్ ఖర్చు, ఇది బాధ అనిపిస్తుంది అనమాట. కూలి లేకున్నా బాధ అనిపించదు కానీ మార్కెట్కి వెళ్ళి సరుకు కొనుక్కుంటూ వస్తే కనుక బాధ అనిపిస్తుంది. అందరూ అయితే business చేస్తున్నారు, కాకపోతే వాళ్ళు అమ్మే ఏరియాకి తగ్గట్టుగా వాళ్ళకి సరుకు ఉంటుంది. మనం సిటీకి బయట అమ్ముతాం కాబట్టి ఆ రేట్లు మనకు సరిపోవు. పెద్ద మొత్తంలో కొనాలంటే మన వ్యాపారానికి కుదరదు, ఎందుకంటే అంత సరుకు మనం అమ్మే ఏరియాలో పోదు. ఇప్పుడైతే ఈ స్ట్రాబెర్రీ ఫ్రూట్స్ business కూడా స్టార్ట్ అయిపోయింది, ఎందుకంటే సీజన్ వచ్చేసింది అనమాట. అది కూడా చాలామంది ఏంటంటే మార్కెట్లో సరుకు తక్కువ వస్తుంది కాబట్టి మధ్యవర్తుల ద్వారా తెప్పించుకుంటున్నారు. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అయిపోయింది. మూడు రకాలు పెట్టి వ్యాపారం చేయాలి అనుకుంటే అసలుకే ఏమి లేకుండా అయ్యింది. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం వ్యాపారం చేయలేదు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.